అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా విజయనగరంలో లోక్ అదాలత్ ఉంది, నేషనల్ లోక్ అదాలత్. అందుకు నేను వచ్చాను. అయితే మన ఎస్కోట్కి చెందిన సీనియర్ అడ్వకేట్ ప్రకాష్ రావు గారిని చూశాను, వెనకాతలు కూర్చొని హెల్మెట్ పెట్టుకున్నారు. చాలా ఆశ్చర్యం వేసింది. పోలీసులు ఎంతమందికి చెప్తున్నా బండి నడిపేవాడు వాహనదారుని పెట్టుకోమంటే హెల్మెట్ పెట్టుకోవట్లేదు అలాగా. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఇద్దరు పెట్టుకొని వచ్చారు. నేను అందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ వీడియోని మా ఎస్పీ గారికి కూడా పంపిస్తాను నేను, మా జిల్లా ఎస్పీ గారికి. చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. కాబట్టి ప్రకాష్ రావు గారు ఒక్కసారి మీ హెల్మెట్ తీయండి సార్. మీరు ఎవరో మరి తెలియాలి కదా అందరికన్నా. ఇగో ఈయన ప్రకాష్ రావు గారు, సీనియర్ అడ్వకేట్. సార్, మీరు మామూలుగా మనం ఒకలే హెల్మెట్ పెట్టుకోవట్లేదు కదా, డ్రైవింగ్ చేసినోడే పెట్టుకోవట్లేదు పోలీసు అంత
ఇంజరీస్ వెనక్కున్న వాళ్ళు కూడా తగులుతాయి కదండి, హెల్మెట్ ఉంటేనే సేఫ్టీ.
అబ్బా, చాలా బాగుందండి మీ లాజిక్. అంటే ముందును పెట్టుకున్న వాళ్ళు సాధారణంగా పోలీసులు పట్టుకుంటే ఫైన్ వేస్తారని భయంతో పెట్టుకుంటారు ఎక్కువ మంది. కానీ ముందుని వెనకనే. కానీ లాయర్ గారిని అయితే ఎవరు పట్టుకోరు, వెనక కూర్చున్నారు ముఖ్యంగాను. అయినా కూడా ఇంజరీస్ తగులుతాయన్న ఉద్దేశంతో అతను చాలా కేసులు కూడా చూసి ఉంటారు, యాక్సిడెంట్ కేసులు.
అవును అవును.
కాబట్టి ఈ వీడియోని మనందరం ఇన్స్పిరేషన్ తీసుకొని వెనక్కి కూడా పెట్టుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ముందుని ఎలాగా పెట్టుకోవాలి. కానీ చాలా ధన్యవాదాలు, అభినందనలు అండి.
నమస్తే.
మీరు ఇంత బిజీ అయినా కూడా ఇలాగ ఆలోచించడం చాలా గ్రేట్ అండి.
Okay okay.
Thank you sir.